ఇట్లా వస్తే బెటర్. రండి రండి, ఒకరొకరు రండి. అటువైపు ఎక్కడ అక్కడే నిలబడుకోండి. మీరు ముందే ఉండండి, వెనక్కి కాదా, ముందే ఉండేవాళ్ళు నాన్న, ముందే ఉండండి. ఈరోజు కోవూరులో కొత్తూరు హరిజన్వాడలో డోర్ టు డోర్ ప్రచారము అలాగే చేరికలు కార్యక్రమంలో ఇక్కడ ఉండే నాయకులు అందరూ పాల్గొన్నాము. ఈరోజు పదిహేను మంది యువకులు మన పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళు my first first vote for C B N ఈసారి ఆ కమిట్మెంట్ మన తెలుగుదేశం పార్టీకి ఇస్తున్నారు. అలాగే ఇక్కడ ఇంటింటికి వెళ్ళినప్పుడు కొన్ని సమస్యలు బయటపడుతున్నాయి. వాటికి కూడా మేము తప్పకుండా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేయాలో అది చేస్తామని చెప్పి ఒక గ్యారంటీ ఇస్తూ సూపర్ సిక్స్ పథకాలు అలాగే మన మేనిఫెస్టో ఇక్కడ ప్రజలకు తెలియజేసుకుంటూ ముందుకెళ్తున్నాము. ఇక్కడ అందరిలో స్పందన చాలా బాగుంది. తప్పకుండా మనకి ఈ ఏరియాలో మెజారిటీ వచ్చేటట్టుంది. ఇద్దరు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి తప్పకుండా కోవూరు మండల్ కానీ ఈ కాన్స్టిట్యున్సీలో పెద్ద మెజారిటీ వచ్చేటట్టుంది. Thank you.
మంచివారు మీరందరూ తప్పకుండా ఈసారి మాకు ఒక అవకాశం ఊరికి ఊరికి ప్రయాణము.